తూర్పుగోదావరి జిల్లాలో సుమారు 15,000 హెక్టార్లో మామిడి తోటలు విస్తరించి ఉన్నాయి. మరి ప్రధానమైన రకాలు మనం చూసుకున్నట్లయితే మన తూర్పుగోదావరి జిల్లాలో బంగినపల్లి, సువర్ణరేఖ, తోతాపురి అంటే కలెక్టర్ రకాలు, రసాలు, వీటితో పాటు ప్రత్యేకమైన కొత్తపల్లి కొబ్బరి, అదేవిధంగా పండూరువారి మామిడి కూడా తూర్పుగోదావరి జిల్లాకి ప్రసిద్ధి. మరి జిల్లాలో చూసుకున్నట్లయితే మనకి తుని క్లస్టర్ అంటే తుని, కోటనందూరు, రౌతులపూడి, శంఖవరం ఈ క్లస్టర్లో సుమారుగా 5,500 నుంచి 6,000 హెక్టార్ల వరకు మామిడి తోటలు ఉన్నాయి. అదేవిధంగా కోరుకొండ క్లస్టర్ అంటే కోరుకొండ, గోకవరం, అదేవిధంగా రాజానగరం ఈ క్లస్టరు, తర్వాత జగ్గంపేట, రంగంపేట, గండేపల్లి వీటిలో కూడా అంటే ప్రధానంగా ఈ మెట్ట మైదాన ప్రాంతంలో అప్లాండ్ ఏరియాలో ఎక్కువగా మామిడి విస్తరించి ఉన్నది. మరి ఇందులో చూసుకున్నట్లయితే మనకి సరాసరి దిగుబడి ఒక హెక్టార్కి 10 టన్నుల వరకు కూడా వస్తుంది. మనకు సుమారుగా 1,50,000 మెట్రిక్ టన్నులు జిల్లాలో ఉత్పత్తి అవుతుంది. అందులో 25% మాత్రమే జిల్లాలో మనకి ఫ్రెష్ ఫ్రూట్గా మన కన్జంప్షన్ ఉంటుంది. మిగతా 75% కూడా ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి ఎగుమతి అవుతుంది. అంటే మన జిల్లాతో పాటు మిగతా జిల్లాలు ఇటు విశాఖపట్నం నుంచి అటు విజయవాడ, మన పక్కనున్న రాష్ట్రాలు ఇటు తెలంగాణకి, ప్రధానంగా ఒరిస్సా, బెంగాలు, ఢిల్లీ, బీహార్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలకి ఎక్కువగా మన జిల్లా నుంచి ఈ మామిడి అనేది ఎగుమతులు జరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా జిల్లాలో మనకి ఈ సర్పవరం, అదేవిధంగా పండూరు, తర్వాత తునిలో కొన్ని ప్రాంతాలు ఈ మామిడి తాండ్రను కూడా ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉంటారు. ఇదే కాకుండా పచ్చళ్ళు కూడా ఈ ఆత్రేయపురంలో కానీ, పండూరులో కానీ మిగతా గ్రామీణ ప్రాంతాల్లో పచ్చళ్ళు కూడా తయారు చేసి మన పక్క జిల్లాలకి, మన పక్క రాష్ట్రమైన ఒరిస్సాకు కూడా ఎక్కువగా ఎగుమతులు కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మామిడికి ఒక ప్రాసెసింగ్, ఇంటిగ్రేటెడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ప్రభుత్వం సెకండరీ ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఈ ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ కింద 10 కోట్ల వ్యయంతో మనకి ఈ కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఒకటి మంజూరు చేయడం కూడా జరిగింది. దానికి స్థల సేకరణ జరిగింది. మరి ఈ సంవత్సరంలో అది అభివృద్ధి కూడా చేయడం జరుగుతుంది. అంటే అందులో ఈ మామిడి తాండ్రతో పాటు ఇతర మామిడి పల్పు ఇటువంటివి కూడా తయారు చేసి రైతుల నుంచి నేరుగా ఉత్పత్తులు కొనుగోలు చేసి ఇటు రైతులకు గిట్టుబాటు ధర రావడం, అదేవిధంగా అది ఎవరైతే ప్రాసెసింగ్ యూనిట్ ఉందో వారు కూడా ఎగుమతులు చేసుకునే దానికి మనకి అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా చిన్న చిన్న రైతులు కానీ లేదా ఎవరైనా మైక్రో ఎంటర్ప్రినర్స్ అంటే సూక్ష్మ పారిశ్రామికవేత్తలు ఎవరైనా ముందుకు వచ్చి చిన్న చిన్న పరిశ్రమలు ఈ తాండ్రకు సంబంధించి కానీ, పచ్చళ్ళకు సంబంధించి కానీ, పల్ప్ సంబంధించి కానీ చిన్న చిన్న యూనిట్లు పెట్టుకుంటే వాళ్ళకి PMFME scheme, Prime Minister Formulation of Micro Food Processing Enterprises అనే పథకం కూడా మనకి ఉద్యాన శాఖ పరిధిలోనే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి 35% రాయితీ 10 లక్షలకు మించకుండా మనం బ్యాంక్ ద్వారా మంజూరు చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఇప్పుడు ఇంతవరకు కూడా కొన్ని యూనిట్లు కూడా మంజూరు చేసాం, అటు కొబ్బరితో పాటు ఇటు మామిడికి కూడా. మరి ఇది కూడా రైతులు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి కోరుతూ ఉన్నాం. తర్వాత మన గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా, అంటే నవంబరు, డిసెంబరు, జనవరిలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడడం జరిగింది. దీనివల్ల కొంతవరకు ఫ్లవరింగ్ డిలే అయినా కూడా ఎక్కువగా పూత రావడం, అదేవిధంగా ఒక 10-15 రోజులు కొద్ది లేట్ అవ్వడం కూడా గమనించడం జరిగింది. మరి రైతులకు కూడా నవంబరు నుంచే మంచి శిక్షణా కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసి సకాలంలో సస్యరక్షణ చర్యలు, అదేవిధంగా ఈ ఎరువుల యాజమాన్యాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది. మనం గ్రామ స్థాయిలో అంటే ఆర్బీకే స్థాయిలో, అదేవిధంగా క్లస్టర్ స్థాయిలో కూడా రైతులందరికీ కూడా మనకి ఎర్లీగా ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలి, వచ్చిన పూత నిలబడాలంటే ఏం చేయాలి, పూత పిండిగా తయారవ్వాలంటే సరైన టైంలో మరి సస్యరక్షణతో పాటు ఎరువుల యాజమాన్యం మీద మనం వైఎస్ఆర్ తోటబడి కార్యక్రమాల ద్వారా మన అన్ని మండలాల్లో కూడా మన ఉద్యాన అధికారులు, ఉద్యాన సహాయకులు మన రైతు భరోసా కేంద్ర పరిధిలో ఉన్నారు. వారి ద్వారా చైతన్యవంతమైన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అందువల్ల ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పూత స్థాయి దాటి పిందె స్థాయిలో బఠానీ సైజులో ఈరోజు మామిడి అనేది మనకు ఉంది. మనకి చూసుకున్నట్లయితే బంగినపల్లి, సోన్ రేఖ ఇతర ప్రాంతాలకి ఎక్స్పోర్టు ఎక్కువగా జరుగుతుంది. సోన్ రేఖకి మనకి తూర్పుగోదావరి జిల్లాలో మంచి కలర్ వస్తుంది. ఈ కలర్ వల్ల ఇతర దేశాల వాళ్ళు కూడా, అంటే కొరియా, ఉత్తర కొరియా కానీ, అదేవిధంగా జపాన్, ఇటువంటి దేశాల్లో ఎగుమతికి కూడా అవకాశాలు ఉన్నాయి. మరి లాస్ట్ 2 ఇయర్స్లో కరోనా వల్ల చాలా వరకు బయట దేశాలకి ఎగుమతులు ఆగిపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మన ఎప్పుడే అనేది Agriculture Processed and Export Development Authority, central government organisation, వారి వెబ్సైట్లో రైతులు నమోదు చేసుకున్నట్లయితే వారు ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇండివిజువల్ ఫార్మర్ కావచ్చు, గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కావచ్చు, వారందరూ నమోదు చేసుకొని మాకు ఈ రకం బంగినపల్లి కానీ సోన్ రేఖ కానీ ఎంత ఉత్పత్తి మా ప్రాంతంలో మా తోటల్లో ఉన్నాయని వారు నమోదు చేసుకోగలిగితే బయ్యర్స్, సెల్లర్స్ అంటే దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా కూడా యాక్సెస్ చేసుకొని వారు ప్రొడ్యూస్ కొనేదానికి కూడా అవకాశం ఉంది. దాని మీద కూడా మనం అవగాహన కార్యక్రమాల్ని మన గ్రామ స్థాయిలో చేపట్టడం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడాకి సుమారు 1000 మంది రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో అంటే మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా మనకు సువర్ణరేఖ మంచి కలర్ వస్తుంది కాబట్టి తూర్పుగోదావరి జిల్లాలో మరి రైతుల్ని చైతన్యపరిచి ఒక 500 మెట్రిక్ టన్నులైనా బయటకు పంపించాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. మరి రైతులు కూడా తగు జాగ్రత్తగా అంటే ఈ సస్యరక్షణ వీటితో పాటు మరి ఫ్రూట్ కవర్స్ అంటే మనకి పండు ఈగ అనేది ఎక్కువగా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మన ఎక్స్పోర్ట్స్ కానీ ఇతర ప్రాంతాలకు కానీ మన ఎగుమతి చేయలేకపోతున్నాం. అందువల్ల ఈ ఫ్రూట్ కవర్స్ని కూడా మనం ఈ పిండి దశలోనే మనం కట్టించడం అనేది చేస్తే ఫ్రూట్ కలర్ బాగుంటుంది, అదేవిధంగా నాణ్యత కూడా చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా 30 to 50% అప్పుడున్న మార్కెట్ రేట్ కన్నా ఎక్కువ మనకు ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి రైతులు ఇటువంటి కొత్త కొత్త పద్ధతుల వైపు మనం ఇంతకుముందు ఈ కొమ్మల కత్తిరింపుల దగ్గర నుంచి అంటే పంట అయిపోయిన తర్వాత ఎరువుల యాజమాన్యం, సస్యరక్షణ, అదేవిధంగా పిందె దశలో నుంచి ఈ ఫ్రూట్ కవర్స్ మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. తర్వాత కోత తర్వాత అనంతర యాజమాన్య పద్ధతులు అంటే మనం ఈ దపోలి హార్వెస్టర్స్ ద్వారా ఈ పంటని కోయడం, అదేవిధంగా ప్లాస్టిక్ క్రేట్స్లో దీన్ని జాగ్రత్తగా సేకరించడం, ప్రీకూలింగ్ చేయడం, వీలైతే వీటిని రైపనింగ్ ఛాంబర్స్ ద్వారా అంటే రైతువారి లో కాస్ట్ రైపనింగ్ ఛాంబర్ కానీ లేదా ఇథిలిన్ మాగబెట్టే గదుల్లో వీరు చేసుకోగలిగితే మరి మంచి కలర్ వచ్చి అదేవిధంగా దూర ప్రాంతాలకు కూడా అంటే 1 to 3 days వరకు దీన్ని మాగబెట్టుకుంటే ఇథిలిన్లో మనకి ఆరోగ్యానికి మంచిది. లేకపోతే ఈ కార్బైడ్ వల్ల మనకి శరీరానికి అందరికి కూడా ఆరోగ్యానికి హాని కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఇథిలిన్ గ్యాస్ ద్వారా మరి మాగబెట్టే గదుల్లో రైపనింగ్ ఛాంబర్స్లో మరి రైతుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. దీని ద్వారా రైతులకు కూడా మంచి ధర కూడా వస్తుంది. మరి ఈ రకంగా రైతులకి అంటే మొట్టమొదటి నుంచి కూడా పంట కోత అంటే ముందు దుక్కు దున్నే దగ్గర నుంచి అదేవిధంగా ఎరువులు యాజమాన్యం నుంచి కొమ్మ కత్తిరింపులు ప్రతి ఒక్క దశలో కూడా రైతులకి ఈ తోటబడి కార్యక్రమాల ద్వారా అవగాహన కూడా కల్పించి మరి ఎక్కువ దిగుబడితో పాటు ఆదాయం కూడా వచ్చే విధంగా ఉద్యాన శాఖ కృషి చేస్తుంది. దీనికి మనకి రైతు భరోసా కేంద్రాల్లో ఉద్యాన గ్రామ సహాయకులు అందుబాటులో ఉన్నారు. ఎక్కడైతే హార్టికల్చర్ పొటెన్షియల్ ఏరియా ఉందో అక్కడ ఉద్యాన సహాయకులు, అదేవిధంగా ప్రతి 3 మండలాలకి ఉద్యాన అధికారి కూడా మరి రైతులకి, మామిడి రైతులకి చేరువగా మరి ఉండడం జరుగుతుంది. మరి ఎవరైనా కూడా మన శాస్త్రవేత్తలు డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వారి సహకారంతో మనం ఆన్లైన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఆఫ్లైన్ అంటే మన తోటల్లోనే శిక్షణా కార్యక్రమాలు వారి సహకారం కూడా చేస్తూ ప్రతి ఒక్క రైతుకు కూడా దీని మీద పూర్తి అవగాహన కార్యక్రమం అంటే దిగుబడి పెంచే మార్గాలు, నాణ్యత పెంచే మార్గాల మీద మరి ఉద్యాన శాఖ శాస్త్రవేత్తలు డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల సహకారంతో చేపట్టడం జరుగుతుంది.